హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజున తిరుపతిలో అయితే కనుక ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. రెండు బోగీలు రైల్లో, ఈ యొక్క రైల్వే స్టేషన్లో అయితే కనుక తిరుపతి రైల్వే స్టేషన్ ఎప్పుడు ఎంత రద్దీగా ఉంటుందో మన అందరికీ తెలుసు. రైల్లో వచ్చేటప్పుడు దిగేటప్పుడు కూడా చాలామంది అక్కడ ప- ప- ప్రముఖ పుణ్యక్షేత్రం కాబట్టి అక్కడ రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటిది అక్కడ రైల్వే స్టేషన్లో అయితే కనుక రెండు బోగీలు అకస్మాత్తుగా మంటలు అంటుకుని దగ్ధమైపోయాయి. అయితే ఈ ప్రమాదంలో కూడా ఒక అదృష్టం అయితే ఉంది. చాలా వరకు ఈ ప్రమాదం అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక భీమాస్ హోటల్ వెనక భాగంలో అయితే కనుక నిలిపి ఉన్నటువంటి రైల్లో ర- ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో రెండు బోగీలు దగ్ధం అవడం జరిగింది. ఈ యొక్క zero four seven one seven అనే రైలు అయితే కనుక హిస్సార్ టు తిరుపతి అయితే రావడం జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడ సడన్గా అక్కడ ఆపి ఉన్న ట్రైన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న వెంటనే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఫైర్ ఇంజిన్లతో మంటలు అయ్యి ఆర్ప అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇక్కడ అదృష్టం ఏంటంటే కనుక ట్రైన్ వచ్చి ప్రయాణికులందరినీ కూడా దింపివేసి అక్కడ నుంచి ఇంకా ఆ యార్డ్లోకి అయితే కనుక ప్రయాణికులు దింపిన తర్వాత యార్డ్లోకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్న టైంలో ఒక్కసారిగా ఇంజిన్ వెనక వైపు ఉన్న బోగీలోంచి మంటలు అవి ఒక్కసారిగా చెలరేగి రెండు బోగీలు ఆల్మోస్ట్గా దగ్ధమయ్యాయని చెప్తున్నారు. ఏమాత్రం స్టేషన్కి వస్తున్న క్రమంలో కానీ లేదా ఇంకొంచెం ముందు కానీ ఏమైనా ఇలాంటి మంటలు చెలరేగుంటే భారీగా, అంటే అందరూ కూడా రెడీ అయిపోయి ఉంటారు దిగడానికి, స్టేషన్ వస్తుంది కదా అని దిగడానికి రెడీగా ఆ యొక్క ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేస్తుంటారు. ఆ టైంలో ఏదైనా మంటలు చెలరేగుంటే తీవ్ర ప్రమాదం జరిగి ఉండేది. అదృష్టవశాత్తు ప్రయాణికులందరూ కూడా దిగిపోయి ఆ ట్రైన్ కరెక్ట్గా యార్డుకి వెళ్ళాలనుకున్న సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి రెండు బోగీలు దగ్ధమయ్యాయని చెప్తున్నారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వెంటనే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి ఈ మంటలను అయితే కనుక ఆర్పివేయడం జరిగింది.